హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు శ్రీ నాయక సిల్క్స్ ధర్మవరం ప్రెజెంట్ మన ముందుకైతే సరికొత్త చీరలు వచ్చేసాయండి అవేవంటే అంటే రేఖ అలంకరణ చీరలు అండి అలాగే వీటిని లైన్స్ బుట్టాలని కూడా అంటారనమాట కట్టుకుంటే చాలా అందంగా ఉంటాయండి చాలా గ్రాండ్గా కూడా కనిపిస్తాయనమాట ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ శారీ యొక్క ఫుల్ డీటెయిల్స్ దీని కాస్ట్ ఏమన్నా తెలుసుకోవాలనుకుంటే కింద టోల్ అయ్యే నెంబర్లకు కాల్ చేయండి మీకు ఫుల్ డీటెయిల్స్ అందిస్తాం అనమాట చూడండి ఇందులోనే ఇంకో కలర్ ఓపెన్ చేసి చూపిస్తాము ఇది కుంగండి అనగా పళ్ళు చూడండి ఎంత డిజైన్ గా ఉందో ఎంత గ్రాండ్ గా కనిపిస్తుందో అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి ఇది ప్లెయిన్ గా ఉంటుంది అనమాట చూడండి శారీ మొత్తం మీ డిజైన్ వస్తుంది చూడండి ఎంత అందంగా ఉందో అలాగే ఇందులో డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మీ ఇంటి అడ్రస్ పంపించే బాధ్యత మాదండి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ అండి ఇప్పుడు మీరు వీడియోలో లో సారీ ఎలా అయితే క్వాలిటీతో ఉంటుందో ఇంటికి వచ్చిన కూడా అదే క్వాలిటీతోనే ఉంటుందండి క్వాలిటీ తగ్గదు డ్యామేజ్ ఉండదు అనమాట ఒకసారి ట్రై చేసి చూడండి